మనస్సు అంటే ఏంటో తెలుసా? స్థిరం లేని మనస్సు. దేవుని అందలి విశ్వాసంలో స్థిరంగా ఉండదు. కాసేపు హల్లెలూయా స్తోత్రం అని చర్చికి వచ్చి భజన చేస్తారు, మళ్ళీ ఇంకొకటి తీసుకెళ్ళి ఇంకో చోటకు పోతే ఆ సాంగ్ కూడా గొప్ప సాంగ్ అంటుంటారు. వీళ్ళు ఏం తీసుకుని కొట్టాలి నాకు అర్థం కాదు. ఎంత భ్రష్ట సరుకు అనమాట. దేవునికి స్తోత్రం. ఇక భ్రష్ట మనసు ఉండదు. ఇక ఒకటే మనసు, ఏక మనసు, స్థిర మనసు, ఏక మనస్సు. ఆ ఏక మనసు నీకు రావాలంటే బిడ్డ ఆత్మతో నింపబడాలరా. పరిశుద్ధాత్మతో నింపబడ పరిశుద్ధాత్మతో నింపబడితే భక్తిహీనత పోతుంది, ఏక మనసు వస్తుంది. రెండు. మూడో చూడు, శక్తి కలుగు సువార్త చాటుతావు. శక్తి కలుగు సువార్త చాటుతావు. పరిశుద్ధాత్మ అభిషేకంతో సరిగ్గా నువ్వు నింపబడితే ఎవ్వరు నిన్ను ఆపలేరు సువార్త చెప్పకుండా.